అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం టౌను నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి 50 మంది భారతీయులకు నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, 2019 ఎన్నికలు కూడా మోసంగానే జరిగాయి. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చారు 2019. అలాగే 24 కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చారు. దేశవ్యాప్తంగా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ బాక్సుల ద్వారా ఎన్నికలు జరపండి అని చెప్పి ఎంతోమంది ధర్నాలు చేశారు, రాస్తారోకలు చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఎన్నికల కమిషన్కి వెళ్ళారు, అయినా పట్టించుకోలే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయనకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి వాళ్ళతో ప్రభుత్వ యంత్రాంగాన్ని, మిలిటరీని మొత్తాన్ని కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తుల్ని, కలెక్టర్లను కూడా మార్చేసి దేశవ్యాప్తంగా ట్యాంపరింగ్ చేశాడు. బ్యాలెట్ బాక్సుల ద్వారా అయితే ప్రధానమంత్రి ఓడిపోతాడు, యోగి ఆదిత్యనాథ్ ఓడిపోతాడు, అమిత్ షా ఓడిపోతాడు, బీజేపీకి డిపాజిట్లు కూడా వచ్చే కాదు. ఇది వాస్తవం. ఈ విషయం వాళ్ళకి తెలుసు, ప్రజలకి తెలుసు, టీవీ ఛానల్స్ తెలుసు, 18 పార్టీలు దొంగల పార్టీలు తెలుసు. వీళ్ళందరూ సిండికేట్ రాజకీయాలు. దేశంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండు అన్నదమ్ములే. గతంలో ఇందిరాగాంధీ గారు కూడా ఎమర్జెన్సీ పెట్టి ఆమె కూడా నియంత్రణతో ధోరణితో హిట్లర్ లాగా ప్రవర్తించిన సందర్భాల్లో జైల్లో కూడా వెళ్ళి రావటం జరిగింది. ఈ ప్రధానమంత్రిని ఎవరు ఏం చేయలేకపోయారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినా, పుల్వామా ఉగ్రదాడి చేయించినా, రైతు నూతన చట్టాలు తీసుకొచ్చినా, అసలు భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామన్నా, ఎన్నికల కమిషన్ నియమించే విషయంలో అధికార దుర్వినియోగానికి పాల్పడిన, ఎన్నికల కమిషన్ నియమించేది ఎవరో ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి. అలా కాకుండా అధికార దుర్వినియోగం పాల్పడిన, ఈ విధంగా చూసుకుంటే ఎన్ని సెక్షన్ల మీద కేసులు పడతాయో, వీళ్ళందరికీ భారతదేశంలో ఎన్ని జైలు కట్టించినా కానీ చాలు ఈ బీజేపీ వాళ్ళకి, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వీళ్ళతో పొత్తు పెట్టుకున్న పార్టీలు. కాబట్టి మిత్రులారా గమనించండి, ప్రజలారా గమనించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాలకి నవరత్నాలు పథకాలు పెట్టి, సంక్షేమ పథకాలు పెట్టి ఎంతో అభివృద్ధి చేసిన పరిస్థితులు కనపడతాయి. సోషల్ మీడియా మాధ్యమాల్లో చూసుకుంటే ఎంతమంది సర్వేలు, తప్పుడు సర్వేలు చేశారు. కానీ 130 సీట్లు గ్యారంటీ, 150 గ్యారంటీ అన్నారు. ఇప్పుడు ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఇన్ని సీట్లు ఎట్టొచ్చినాయి, 130 సీట్లు ఎట్టొచ్చినాయి? ఈ జగన్మోహన్ రెడ్డి గారు 9 సీట్లు రావటే, 9 రావటం ఏంటి? ఎంత అన్యాయం, ఎంత మోసం, ఎంత ఘోరం ఈ మచిలీపట్నంలో.
కృష్ణా యూనివర్సిటీ దగ్గర కౌంటింగ్ అయిపోయినటువంటి ఆ కృష్ణా యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో 50,000 వీవీప్యాట్ స్లిప్పులు కనపడినాయి. అన్ని ఫ్యాన్ గుర్తులకు సంబంధించినవి. ఈ పెయ్యల మధు జనసేన, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు, టీడీపీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, ఏ పార్టీతో సంబంధం లేని వ్యక్తిని నేను. నేనే కాదు, ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో వేలాది మంది ఈ విధంగా ఈ దేశంలో జరుగుతున్న అన్యాయం, అక్రమం, మోసం గురించి ఖండించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు సోషల్ మీడియా మాధ్యమాల్లో చూడండి ప్రజలారా. వృద్ధాప్య పెన్షన్లు, ఎన్ని పథకాలు, ఎన్ని పథకాలు, మొత్తం టైము చాలదు. 26 నిమిషాలు వీడియో ఫేస్ మొత్తం డిలీట్ చేసి, వీడియోలను డిలీట్ చేసి యూట్యూబ్లో పెడదామని పెడుతున్నా. శ్రద్ధగా వినండి. 2029 ఎన్నికల ముందుగానే ప్రజలారా మీలో మార్పు రావాలి. ముస్లిం సోదరులారా, మీరు టీడీపీలో ఉండొద్దు, వైసీపీలో ఉండొద్దు, జనసేనలో ఉండొద్దు, బీజేపీలో ఉండొద్దు, కాంగ్రెస్లో కూడా ఉండొద్దు. మీకు ఎంఐఎం పార్టీ ఉంది, అసదుద్దీన్ ఓవైసీ గారి పార్టీ ఉంది. రేపు తెచ్చుకోండి మళ్ళీ మచిలీపట్నంలో మీరు నామినేషన్, మీ ఓట్లేసి మీరు గెలవండి. అవసరమైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా కూటమిగా ఏర్పడి బహుజన రాజ్యం కోసం మనం పోరాడదాం. క్రైస్తవులారా మీ ఓట్లు మీరేసుకోండి. ఇండియా ప్రజాబంధు పార్టీ ఉంది, ప్రజాశాంతి పార్టీ ఉంది, రిపబ్లికన్ పార్టీ ఉంది, బహుజన సమాజ్ పార్టీ ఉంది. సెక్యులర్ హిందువులారా మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి సెక్యులర్ హిందువులకి కాంగ్రెస్ పార్టీ కరెక్ట్. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో రావాలని చెప్పి మేము కోరుకుంటుంటే పెట్టిన చేతులు నరికినట్లు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని క్రైస్తవుల మీద ఇటీవల కాలంలో ఎన్ని దాడులు జరిగినాయి. నిన్నగా మొన్న ఒక చర్చిలో ఆరాధన జరుగుతుండగానే ఎంఆర్ఓ ఆర్ఐ వెళ్ళి చర్చి కూల్చారు. ఎన్ని చర్చిల మీద దాడులు జరిపారు. రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అందరూ కూడా సిండికేట్ రాజకీయాలే. ఈ 18 పార్టీలు దొంగల పార్టీలు గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, చాలా బాధతో మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరంటే చాలా అభిమానం. మీ యొక్క సంక్షేమ పథకాలు అవన్నీ చూసి నేను పొందుకున్నవాడినే, నేను కృతజ్ఞుడినై ఎన్నో.